Poultry farmers అందరికీ నమస్కారం. పీపీఎఫ్ ఈ గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో ప్యూర్ నాటుకోళ్ళు అవైలబుల్ ఉన్నాయి. మా కంపెనీలో ప్యూర్ నాటుకోళ్ళు day old chicks and adult birds available ఉంటాయి. నోస్ కటింగ్ చేయబడిన బర్డ్స్ అవైలబుల్ ఉంటాయి. బర్డ్స్ బాడీ వెయిట్ వచ్చేసి male two kgs and female one point five kgs ఉంటాయి. మా దగ్గర మీట్ పర్పస్ బర్డ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఓన్లీ లైవ్ ఉంటుంది, మీట్ అవైలబుల్ ఉండదు. అండ్ మనకు ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది. Minimum order five hundred piece order చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ మేము బల్క్లో కూడా సప్లై చేస్తాము. Five hundred to ten thousand వరకు బల్క్లో కూడా సప్లై చేస్తాము. మీకు ప్యూర్ నాటుకోళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా ఈ నెంబర్ని సంప్రదించండి. మా PPF HATCHERY టీమ్ మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from P P F E group of companies.